దోసకాయలపల్లి గ్రామంలో వికాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ వారి ఆధ్వర్యంలో గుండె జబ్బులకు సంబంధించిన అవగాహన కార్యక్రమం. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో మధురపూడిలో సమీపంలో ఉన్న వికాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ వారి ఆధ్వర్యంలో గ్రామంలో ప్రజల వద్దకు వెళ్లి గుండె యొక్క పనితీరును, అలాగే గుండె సమస్యలు ఏ విధంగా వస్తాయో ముందుగానే ఎలా తెలుసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, కొన్ని విషయాలు ప్రజలకు తెలియజేశారు.
మేము వికాస్ కాలేజ్ నుంచి వచ్చాము. ఇలా ప్రతి నెల మేము ఏదో ఒక క్యాంప్ చేస్తూ ఉంటాము. అలానే ఈ నెల హార్ట్ ఫెయిల్యూర్ అవేర్నెస్ మీద క్యాంప్ చేయడానికి వచ్చాము. జనాలందరికీ హార్ట్ ఫెయిల్యూర్ గురించి, అంటే గుండెపోటు ఎలా వస్తుంది, దానికి సైన్స్ ఎలా ఉంటాయి, అంటే లక్షణాలు ఎలా ఉంటాయి, అది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, ఇవన్నీ చెప్పి వాళ్ళకి గుండెపోటు నివారణ కల్పిద్దామని వచ్చాము. ఇలానే దోసకాయలపల్లి అనే ఊర్లో మొత్తం అన్ని ఇళ్ళు కవర్ చేసాము. మాది ఇంకో బ్యాచ్ బూరుగుపూడి వెళ్ళింది. ఇలానే ప్రతి నెల ఏదో ఒక అవేర్నెస్ క్యాంప్ పెడతాము. అండ్ అప్పుడప్పుడు మెడికల్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి అన్ని హెల్త్ పరీక్షలు చేసి బీపీ, షుగర్ అవన్నీ చెక్ చేసి నార్మల్ ఓటీసీ మెడికేషన్ అనేది అందిస్తూ ఉంటాము.
నమస్కారం అండి. నా పేరు doctor V Satish Kumar, associate professor in Vikas Institute of Pharmaceutical సైన్సెస్లో నేను అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నానండి. ఈరోజు గుండె మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది బూరుగుపూడిలోని, దోసకాయపల్లిలోని. ముందుగా మనం గుండెకు సంబంధించి ఇబ్బందులను మనం ముందుగా పరిగణిస్తే సో గుండె సంబంధించిన ఇబ్బందులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో పిల్లల చేత ప్రతి నెల కూడా ఇటువంటి సదస్సు నిర్వహించడం జరుగుతుంది, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది. సో గుండె సంబంధించి, కాలేయ సంబంధించి, కిడ్నీ సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి జరుగుతూ ఉంటాయి. సో అందరూ కూడా ఏంటంటే ముందుగా మీకున్న అలవాట్లు కానీ ఏవైనా సరే వాటిని అదుపులో ఉంచుకోవడం, సో గుండెకి సంబంధించింది ఏమైనా సరే జాగ్రత్తలు తీసుకోవడం. ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏంటంటే గుండెకి వచ్చే ఇబ్బందులు తగ్గించుకోవాలి. ప్రస్తుతం గుండెకి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి. సిగరెట్ తాగడం వల్ల, మందు తాగడం వల్లే కాదు, మనం ఎక్కువగా నడవడం అలవర్చుకోకపోయినా, తినే ఆహార పదార్థాల్లో కనుక మనం జాగ్రత్త తీసుకోకపోయినా, సమయపాలన పాటించకపోయినా సరే మనం ఈ ఇబ్బంది పడాల్సి ఉంటుంది. గుండెకి సంబంధించి సిఏడి అని, single vessel disease, double vessel disease అని చాలా రకాలైన డిసీజులు వచ్చే అవకాశం ఉంది. సో దాంతోపాటు గుండెకి సంబంధించిన ఇబ్బంది రావడంతో కిడ్నీ అన్ను లివర్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఏంటంటే ముందుగా అవగాహన తెలుసుకొని నడవడం సాగించి, మొబైల్ యూజ్ చేయడం తగ్గించి, సో మనం జాగ్రత్త తీసుకోవడం వల్ల గుండెకి సంబంధించిన ఇబ్బందులు తగ్గించే అవకాశం ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.